అందరికీ ఏప్రిల్ నెల శుభాకాంక్షలు. విజేతగా నిలబడిన వారికంటే మాటమీద నిలబడిన వారికే మర్యాద ఎక్కువ. ఇల్లు చిన్నదైనా మనసు పెద్దదిగా ఉండాలి. గుండె గుప్పెడంత అయినా కొండంత ప్రేమ ఉండాలి. డబ్బులో పేద అయినా గుణంలో శ్రీమంతులుగా ఉండాలి. ఎటువంటి మంచిని, నమ్మకాన్ని, స్నేహాన్ని, ప్రేమని నువ్వు ఇతరుల నుండి ఆశిస్తున్నావో అవి ముందుగా నీ నుండే ప్రారంభం కావాలి. సంపదకు మించి ఖర్చు, ఎదుటివారిలా బతకాలనే ఆశ మనిషికి రెండూ ప్రమాదమే. ఒకటి నిన్ను అప్పుల పాలు చేస్తే, రెండోవది నీ సంతోషాన్ని నీకు దూరం చేస్తుంది. మంచి మనసుంటే చుట్టూ ఉండే బంధాలు అందంగా కనిపిస్తాయి. మంచి ఆలోచనలు మనసులో ఉంటే ఈ ప్రపంచం మొత్తం అందంగా కనిపిస్తుంది. శ్రీ సీతారాముల చల్లని ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ప్రశ్నిస్తే శత్రువు అవుతావేమో, కాని ప్రశ్నించకుండా ఉంటే బానిస అవుతావు. బానిసగా బతకడం కంటే శత్రువుగా ఉండడమే మంచిది. ఆటల్లో గెలవాలంటే పోటీదారులందర్నీ ఓడించాలి. కానీ జీవితంలో గెలవాలంటే తోటివారందర్నీ ప్రేమించాలి. అదృష్టం కొద్దీ వచ్చింది అహంకారాన్ని కలిగిస్తుంది. తెలివితో సంపాదించింది సంతోషాన్నిస్తుంది. కష్టపడి సంపాదించింది సంతృప్తినిస్తుంది. ప్రమాదమైన సింహంతోనే స్నేహం చేయాలి. ప్రమాదం లేదనుకొని నక్కలతో చెలిమి వద్దు. అసలు ప్రమాదం గుంట నక్కలతోనే. ఎక్కడ అహంకారం పురుడు పోసుకుంటుందో అక్కడ మనిషి పతనం ప్రారంభం అవుతుంది. విమర్శిస్తున్నారని, విఫలమయ్యామని ప్రయత్నించడం ఆపేసి ఉంటే ఇప్పటికీ చాలా అద్భుతాలను చూసి ఉండేవాళ్లం కాదు. గొప్ప గొప్ప వాళ్లని చూసి మామూలు మనుషులను చిన్న చూపు చూడకండి. సూది పని కత్తి, కత్తి పని సూది ఎన్నడూ చేయలేవు. ఎవరి గొప్పతనం వారిదే. పొగడ్తలకు పొంగిపోయేవారిని పడగొట్టడానికి యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. వారిని మరింత పొగిడితే చాలు. నిద్రపోతూ కనేది కళ. నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కీళ. ఆలోచనలకు రూపం ఇచ్చి అద్భుతాలు సృష్టించేదే కళ. ప్రపంచ కళా దినోత్సవం శుభాకాంక్షలు. జీవితంలో కష్టము, కన్నీళ్లు, సంతోషము, బాధ ఏవి శాశ్వతంగా ఉండవు. నవ్వులు, కన్నీళ్లు కలగలసినదే జీవితం. ఏది పట్టుకోవాలో కాదు, ఏది విడిచి పెట్టాలో కూడా తెలుసుకున్నప్పుడే ఎంతటి కష్టం వచ్చినా తట్టుకోగలవు.
మన వెనుక ఎందరున్నా, మన ముందు ఎన్ని అడ్డంకులున్నా, కొన్ని సమస్యలను ఒంటరిగానే ఎదుర్కోవాలి. క్షమించడం నేర్చుకోండి. ఎందుకంటే మనం దేవుని నుండి కూడా ఇదే కోరుకుంటాం. సత్యాన్ని అంతం చేయాలని ప్రయత్నించిన ప్రతిసారి అది ఏదో ఒక రూపంలో తిరిగి జన్మిస్తూనే ఉంటుంది. అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. ఇల్లు బాగుండాలంటే బాధ్యత గల తండ్రి ఉండాలి. సమాజం బాగుండాలంటే బలమైన నాయకుడు ఉండాలి. మనం బాగుండాలంటే మంచి స్నేహితుడు ఉండాలి. మనిషి సర్వనాశనం అవ్వడానికి దురలవాట్లు, చెడు వ్యసనాలు మాత్రమే కాదు, అతి మంచితనం ఉన్నా సరిపోతుంది. మనం చేసిన మంచిని మరుక్షణమే మరచిపోవాలి. మనకు మంచి చేసిన మనిషిని మరణించే క్షణం వరకు గుర్తుంచుకోవాలి. మోసం చేసే మార్గాలు 100 నేర్చుకోవడం కంటే కష్టపడే మార్గం ఒకటి నేర్చుకుంటే నువ్వే కాదు, నిన్ను నమ్ముకున్న వారు కూడా సంతోషంగా ఉంటారు. ఇతరులను హేళన చేస్తూ తమను గొప్పగా చూపించుకోవడం బుద్ధిహీనుల లక్షణం. ఇతరులు బాగుంటే మనమూ బాగుంటాం అనుకోవడం బుద్ధిమంతుల లక్షణం. పుకార్లు దొంగల కంటే ప్రమాదకరమైనవి. దొంగ ఆస్తిని మాత్రమే దోచుకుంటాడు. కానీ పుకార్లు మనిషి గౌరవం, నిజాయితీ, కీర్తి, విశ్వసనీయత మొదలగు అన్నిటినీ నాశనం చేస్తాయి. బండలు మోయగలిగే కండబలం ఉన్నవారి కంటే బాధ్యతలు మోయగలిగే గుండె బలం ఉన్నవారు నిజమైన బలవంతులు. తన శక్తి ఏంటో తెలుసుకున్నవాడు ఒంటరిగా నిలబడతాడు. తెలుసుకోలేనివాడే గుంపులో నిలబడతాడు. ఎవరైతే నిన్ను కిందకు లాగాలని ప్రయత్నిస్తున్నారో వారు నీ కన్నా కింది స్థాయిలో ఉన్నవారే. మీరు చేసే పనిపై చిత్తశుద్ధి లేకున్నా పర్వాలేదు, కాని ఇతరుల పనిని చెడగొట్టాలన్న చెత్తబుద్ధి మాత్రం ఉండకూడదు. ధన్యవాదములు.